Welcome to tejatv news.
Nalgonda జిల్లా దేవరకొండ మండలం తాటికోల్ గ్రామంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించిన మహనీయుల్ని స్మరించుకుంటూ దేశవ్యాప్తంగా జరుపుకునే 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తాటికోల్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఇన్ఛార్జ్ సెక్రటరీ జావీద్ ఆధ్వర్యంలో జెండా ఎగురవేశారు. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు ఊరేగింపుగా వచ్చి ప్రతి సంవత్సరం గ్రామ పంచాయతీ కార్యాలయంలో జెండా ఎగురవేయటం, ముఖ్యంగా ఈ సంవత్సరం శ్రీ చైతన్య విద్యాలయం చేపట్టిన భారీ జాతీయ జెండా ర్యాలీ ఊరేగింపు కార్యక్రమం ప్రధాన ఆకర్షణగా నిలిచింది. ఈ వేడుకల్లో ఎరుకుల అశోక్, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, మాజీ ఎంపీటీసీ జూలూరి అంజయ్య, చల్లమల్ల విజయ్, జూలూరి రాకేష్, విద్యార్థులు, గ్రామ ప్రజలు మరియు గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.